మిలాదున్ నబీ వేడుకల సందర్భంగా ప్రమాదవశాత్తు డీజేతో పాటు వాహనానికి మంటలు అంటుకొని పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్న సమయంలో బందోబస్తులోని పోలీసులు వెంటనే స్పందించడంతో పెను ప్రమాదం తప్పింది. గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు నగర పోలీసులు ర్యాలీలకు అనుమతించారు. దీంతో పాతబస్తీలోని పలు ప్రాంతాల నుంచి ర్యాలీలు మక్కా మసీదు, చార్మినార్లకు చేరుకొని ముందుకు కదిలాయి. పొద్దంతా సాఫీగా కొనసాగిన ర్యాలీలు రాత్రి అనుమతి ముగిసిన అనంతరం చార్మినార్ వద్ద డీజేలతో యువకులు కోరింత కేరింతలు కొడుతూ ముందుకు కదిలారు. మక్కా మసీద్ దాటి చార్మినార్ నిమ్రా హోటల్ ముందుకు రాగానే ఓ వాహనంలో ఒక్కసారిగా డీజేతో పాటు మంటలు వచ్చాయి. చూస్తుండగానే మంటలు ఎగిసిపడి డీజేకు వ్యాపించడంతో వాహనంపై ఉన్న యువకులు కిందికి దూకి తమ ప్రాణాలు దక్కించుకున్నారు. అక్కడే విధి నిర్వహణలోని పోలీసులు వెంటనే స్పందించారు. డీజే వాహనంలో డీజిల్తో పాటు ఆక్సిజన్ ట్యాంక్ కూడా ఉంది. డెకరేషన్ పేపర్లను గాల్లోకి వదలడం కోసం ఈ ఆక్సిజన్ సిలిండర్ను వాహనంలో ఏర్పాటు చేసుకున్నారు నిర్వాహకులు. ఒకవేళ ప్రమాదవశాత్తు మంటలు ఆక్సిజన్ ట్యాంక్తో పాటు డీజిల్ ట్యాంకు వ్యాపిస్తే పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ముఖ్యంగా ఆక్సిజన్ ట్యాంక్ పేలితే దాదాపు ఒక కిలోమీటర్ వరకు దాని ప్రభావం ఉంటుందని సంబంధిత పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. వాహనానికి పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో ఇవి పేలిపోయే ప్రమాదం పొంచి ఉన్న విషయాన్ని బందోబస్తులోని పోలీసులు గమనించి హుటాహుటిన స్పందించారు. మంటలకు తగలబడుతున్న వాహనం వద్దకు ఎవరూ వెళ్లకుండా చుట్టూ వలయాకారంలో బారికేడ్లను ఏర్పాటు చేసి జాగ్రత్త పడ్డాడు. అందుబాటులో ఉన్న అగ్నిమాపక సిబ్బందితో కలిసి ఎగిసిపడుతున్న మంటలను ఆర్పివేయడానికి సహాయపడ్డారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఒకవైపు ప్రమాదం జరుగుతున్నా కొంతమంది యువకులు ర్యాలీలు తీసే ప్రయత్నాలు చేయడమే కాకుండా అడ్డుగా పెట్టిన బారికేడ్లను తొలగించే ప్రయత్నం చేశారు. బారికేడ్లను తొలగించే వారిని బందోబస్తులోని పోలీసులు వారించారు. ప్రమాదం పొంచి ఉన్నందున వెంటనే అక్కడికి ఎవరు వెళ్ళాలని వెళ్ళకూడదని కోరారు. అయినప్పటికీ వినకపోవడంతో తమ లాఠీలకు పనిచెప్పారు. అయితే ఇది లాఠీచార్జి అంటూ కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనికి నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెంటనే స్పందించి ఖండించారు.
यहाँ पर आपको पता है कि एक डीजे में वो आग लग गई थी, वो एक एक्सीडेंट है। और अगर वो डीजे का जो बैटरी है, अगर वहाँ से आग फैल के डीजल टैंक पे अगर उसको लग जाता तो बहुत बड़ा एक्सप्लोजन होता है। तो इस प्रोटेक्शन की वजह से, सेफ्टी मेजर्स की वजह से सबको बैरिकेड लगा के थोड़ा दूर रखना पड़ा। और उसको भी तोड़ के अगर थोड़े लोग आगे आए हैं तो उनको रिक्वेस्ट करके पीछे जाने के लिए कहा गया था। तो उसको लाठीचार्ज आप कहेंगे तो वो बुरी बात है, ये पब्लिक के सेफ्टी के लिए किया गया। Thank you.